Jp9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో తాయ్ బజార్ బంద్ చేశారు. నూతన మేయర్గా ప్రమాణ స్వీకార అనంతరం తోటకూర అజయ్ యాదవ్ మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గా అజయ్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇక కాంగ్రెస్ నాయకులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బోడుప్పల్ మేయర్ పీఠం కాంగ్రెస్ వశమైంది. బోడుప్పల్ మేయర్ గా తోటకూర అజయ్ యాదవ్ ఎన్నికయ్యారు. ఇక డిప్యూటీ మేయర్ గా కొత్త శ్రవంతి కిషోర్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సోమవారం మున్సిపల్ కార్పొరేషన్ లో ఇరువురు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మీడియాతో మేయర్ అజయ్ మాట్లాడుతూ బోడుప్పల్లో సోమవారం నుండి తాయ్ బజార్ ను రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించారు. తన ఎన్నికకు ప్రత్యేకంగా పరోక్షంగా సహకరించిన బోడుప్పల్ కాంగ్రెస్ అధ్యక్షులు పోగుల నరసింహారెడ్డికి, కార్పొరేటర్లకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో మొన్న ఒక 15 డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు నూతనంగా నన్ను మేయర్గా మా కార్పొరేటర్లు అందరూ కలిసి ఏకవచంగా నన్ను ఎన్నుకున్నారు. అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరువు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని 100% నిరూపిస్తాను. 4 సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్నీ తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక నిధులు కానీ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాక అన్ని మున్సిపాలిటీ నిధులతోనే ఇక్కడ పెత్తనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి కష్టపడి అందరం కార్పొరేటర్ రిక్వెస్ట్ చేసి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్కి ప్రత్యేకమైన ఫండ్ తీసుకొచ్చి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఒక ఎస్ఎన్డిపి డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అట్లనే హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ వర్క్స్ కానీ, ఇవన్నీ చాలా పనులు పెండింగ్ ఉన్నాయి మనకి. ఇప్పుడు గతంలో మా మదరు సర్పంచ్ ఉన్నప్పుడు, నరసింహరెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడే ఈ మున్సిపల్ ఆఫీస్ కానీ ఇక్కడ బోడుప్పల్లో సరైన డ్రైనేజ్ సిస్టమ్ అప్పుడు పెట్టినాం. అప్పటిది ఇప్పటికీ యూజ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ముందు చూపు ఇంతగానం ఉంది. సో ఇప్పుడున్న 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కొత్త కొత్తగా అందరూ వచ్చారు. అంటే జన సమీకరణ పెరిగింది. ఇక్కడ దాదాపు 2 లక్షల మంది నివసిస్తున్నారు. ఇక్కడ సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్లో 100% Drainage system, water works, అట్లే రోడ్స్, ఇవన్నీ 100% మేము చేస్తాం. ఇంకోటి ఏంటంటే మా గతంలో మాజీ మన గతంలో ఇక్కడ మన ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు చేసి ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తం అతను తెలుసు, సీఎం గారికి తెలుసు. కాబట్టి మేము అందరం కలిసి పోయి రిక్వెస్ట్ చేసి సీఎం గారిని ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తాం. అలానే ఇక్కడ ఉన్న చిరు వ్యాపారులకి ఒక మంచి మాట ఏంటంటే ఇప్పటి నుంచి బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నివసించే వ్యక్తులందరూ ఇక్కడి నుంచే వచ్చి ఇక్కడ 100 గజాలు 150 గజాలు కొనుక్కున్న వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఇక్కడ అందరూ ఉంటారు. సో వాళ్ళకి తాయి బజార్ లాంటిది ఇవాళకే ఎండ్ అయిపోతుంది కాబట్టి ఇంకా బోడుప్పల్లో తాయి బజార్ ఉండదు. నాకు సహకరించిన కార్పొరేటర్లు అందరికీ, స్పెషల్గా మా నరసింహారెడ్డి తాత గారికి, అలానే మా ఇన్ఛార్జ్ మా ఫాదర్ గారికి, అట్లనే మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి అందరికీ thank you.
నూతనంగా ఎన్నుకున్న మేయర్ గారికి మరియు అందరు కార్పొరేటర్లు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ, మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం అండి. ఏదైతే నా పైన పెట్టుకున్న నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ముందుకు తీసుకెళ్తాను. మన మేయర్ గారు, కార్పొరేటర్ సహకారాలతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ధన్యవాదాలండి. Thank you.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ దాదాపు 10 సంవత్సరాల నుంచి వెనుకబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని బట్టి మేయర్గా అజయ్ యాదవ్ గారిని, డిప్యూటీ మేయర్గా శ్రవంతి గారిని ఇచ్చిన ఈ అవకాశం సీఎం గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ స్థానిక మేడ్చల్ ఇన్ఛార్జ్ జంగన్న గారికి, సుధీర్ అన్న గారికి, పార్టీ అధ్యక్షులకు మరియు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్క కార్పొరేటర్కు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా మాకు ఇచ్చిన ఈ బాధ్యతని తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ రుణపడి బోడుప్పల్ అభివృద్ధి ఒక 10 సంవత్సరాల కింద ఒక స్కాచ్ అవార్డు వచ్చింది. మళ్ళీ మేయర్ గారు ఇప్పుడే డిసైడ్ చేశారు తాయ్ బజార్ చిన్న చిన్న చిరు వ్యాపారాలది. ఇలానే ప్రతి ఒక్క డిసిషన్ కార్పొరేటర్ సహకారంతో మేయర్ గారి వెనుకల ఆయన అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తూ ప్రతి విషయానికి సహకరిస్తూ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సీనియర్ పార్టీ నాయకులకు, మహిళలకు, యూత్ కాంగ్రెస్ ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన మేయర్గా తోటకూర అజయ్ యాదవ్ గారు మా గౌరవ కార్పొరేటర్ అందరం కలిసి ఎన్నుకోవడం జరిగింది. అలాగే డిప్యూటీ మేయర్గా కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్ గారు డిప్యూటీ మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున వీరిద్దరికీ మంచి అవకాశం ఇచ్చినందుకు వారి కృతజ్ఞతలు. అలాగే అధిష్టానం పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మేడ్చల్ కాన్స్టిట్యున్సీ సోదరులకు సోదరిమణులకు, మా గౌరవ కార్పొరేటర్లు గత 50 రోజులుగా మంచి పుణ్యస్థలాలు తిరుగుకుంటూ ఈ యొక్క అంటే గత 4.5 సంవత్సరాలుగా ఈ మున్సిపల్ కార్పొరేషన్ భ్రష్టు పట్టించి టీఆర్ఎస్ పార్టీ అందులో నుంచి వారి యొక్క ఏ సమస్య పైన దృష్టి లేక వారి మీద వ్యతిరేకించి ఆ పార్టీ నుంచి వీడి మా పార్టీలో ఆ పార్టీని విలీనం చేసి ఈ పార్టీతోటి మన అభివృద్ధి కావడం లేదని చెప్పి మా గౌరవ కార్పొరేటర్, మహిళా కార్పొరేటర్లు అందరూ ఈ కార్పొరేషన్కు అభివృద్ధితో సహకరించాలని, ప్రజాపాలనకు రావాలని గతంలో ఉన్న మల్లారెడ్డి గారి మాజీ మంత్రి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో పని అభివృద్ధి జరగటం లేదు. కానీ ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది, ఇది ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళ పార్టీని మా పార్టీలో విలీనం చేయడం జరిగింది. కావున ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డ మా మేయర్ గారు, నూతనంగా ఎన్నుకోబడ్డ డిప్యూటీ మేయర్ గారు, వీరిద్దరు కూడా రేపు ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి పైన దృష్టి పెట్టి మనకు కావాల్సిన బోడుప్పల్కు ప్రత్యేక నిధులు తీసుకురావటము, ఇక్కడ ఉన్న సమస్యల పట్ల ఇక్కడ ఉన్న అవుట్లెట్లు అయితేనేమి, అలాగే ముఖ్యంగా ఈరోజు మనకు వక్ఫ్ బోర్డు సమస్య ఉంది. ఈ యొక్క నాలా ఒకటి, వక్ఫ్ బోర్డు సమస్య ఒకటి, పేదలకు పెద్ద కంచె సమస్య కూడా ఉన్నది ఎస్సీ వాళ్లకు. కావున ఈ యొక్క ముఖ్యమైన ఇవన్నీ ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇవన్నిటిపైన మేము దృష్టి పెట్టి మా యొక్క మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, అలాగే వజ్రేష్ ఇన్ఛార్జ్, మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, వీరందరితో కలుపుకొని మన అధిష్టానం చెప్పి ప్రత్యేక నిధులు తెచ్చి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి ఉన్నది మన సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి. కావున ఇక్కడ అభివృద్ధి చేయడానికి అందరూ సహకరించి మేయర్ గారితో పాటు మేము ముందుకు నడుస్తామని అందరూ తెలియజేసుకుంటూ thank you.